హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో daddojanam చూపిస్తున్నానండి. ఈ విధంగా చేశారంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటుందండి. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి ఒక కప్పు కమ్మటి పెరుగుని తీసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని పెరుగుని విస్కర్ తోటి కానీ గరిటెతోటి కానీ చిలికి తీసుకోవాలి. ఎటువంటి గడ్డలు లేకుండా తీసుకోవాలండి. ఇందులో ఇంకా పాలు అలాంటివి ఏమీ వేయనవసరం లేదు. కమ్మటి పెరుగుని తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా పెరుగుని చిలికి రెడీ చేసుకోవాలి. ఒక కప్పు మెత్తగా మెదిపి పెట్టుకున్న అన్నాన్ని తీసుకోవాలి. అన్నం అనేది చాలా సాఫ్ట్గా ఉండాలండి. మనం నార్మల్గా ఉడికించుకున్న అన్నమే కొంచెం వేడి మీద మెదుపుకున్నట్లయితే మెత్తబడుతుందండి. మళ్ళీ ప్రత్యేకంగా daddojanamకి ఉడికించిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పెరుగు ఇంకా అన్నం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న అన్నానికి పోపుని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. నూనె కంటే daddojanamకి నేతితోటి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, జీడిపప్పు వేసుకుని ఈ పోపు అంతటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో జీడిపప్పు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పోపు అంతా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంగువని వేసుకోవాలి. daddojanamలో ఇంగువ రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకోవాలి. ఈ daddojanam కొంచెం ఘాటుగా ఉంటే బాగుంటుందండి. అందువల్ల అల్లం, పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక అర స్పూను కచ్చా పచ్చాగా దంచిన మిరియాల పొడిని వేసుకోవాలి. daddojanamలో మిరియాల ఘాటు అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపుని మనం కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమంలోకి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. ఈ daddojanam ఉదయం బ్రేక్ఫాస్ట్గా అయినా, దేవుడికి ప్రసాదంగా నైవేద్యం చేసుకోవాలన్నా చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. కడుపుకి చాలా హాయిగా ఉంటుంది. మన ఛానల్లో సేమియా daddojanam recipe కూడా ఉంది, ఒక్కసారి చూడండి.
అంతేకాకుండా vinayakachavithi కి చేసుకునే ప్రసాదం రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. daddojanam ఎక్కువసేపు పులవకుండా ఉండాలంటే ఇందులో తియ్యటి దానిమ్మ గింజలు వేసుకుని కలుపుకోండి. ఇలా దానిమ్మ గింజలు వేయడం వలన daddojanam అనేది ఎక్కువ సమయం గడిచినా కూడా పులవకుండా ఉంటుంది. అంతేనండి, ఎంతో సులభంగా తయారు చేసుకునే daddojanam మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.